నేనాడిన మొదటి అబద్ధం హలో ఏం చేస్తున్నా చదువుతున్నా సరే ఏంటి గా ఉన్నావు వద్దు అన్నాను రూపా నీ గురించి ఆలోచిస్తున్నా ఒక అబద్ధమే తన్ని నవ్విస్తున్నప్పుడు నిజాలు ఎవరికి కావాలి చిన్న చిన్న విషయాలు కానీ ఎందుకు అబద్ధాలు ఆడవాల్సి వస్తుంది ప్రాబ్లం ఏంటి ఐ లవ్ యు అనే మూడు పదాలు వాటి అర్థాన్ని కోల్పోవడం మొదటిసారి చూశాను హే కాలేజ్ అప్పుడే అయిపోయిందా నువ్వు ఎప్పుడు ఆర్డర్ చేసే చాక్లెట్ చిప్ హాట్ ఫాజ్ విత్ ఎక్స్ట్రా నట్స్ కరెక్ట్ తీసుకొస్తా ఫోన్ నుంచి వెళ్ళు ఎస్ సార్ టూ చాక్లెట్ చిప్స్ వన్ హాట్ ఫాజ్ విత్ నట్స్ ఓకే సార్ సార్ థ్యాంక్ యూ అవును అమ్మాయి పేరేంటి లిల్లినా మల్లినా టచ్ లో లేదా అసలు అమ్మాయి ఉందో కూడా తెలియదు చాలా రోజులైంది కలిసి ఎప్పటి నుంచి మెసేజెస్ డిలీట్ చేస్తున్నా అసలు నువ్వు ఎప్పటి నుంచి నా మెసేజ్ చెక్ చేస్తున్నావు ఆ అమ్మాయి నాకు చాలా మంచి ఫ్రెండ్ అసలు దీంట్లో ఏముంది హాయ్ హలో తప్ప హాయ్ రా అయినా నీకు ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టం అని నాకు తెలియదు అనుకున్నావా రూబా ప్లీజ్ అర్థం చేసుకో వాళ్ళు చాలా మంచివాళ్ళు వాళ్ళు చిన్నప్పటి నుంచి నా ఫ్రెండ్స్ మోరవర్ వాళ్ళు నా ఫ్రెండ్స్ నాకు నచ్చట్లేదు రేయ్ సత్య ఇంత చిన్న విషయానికి ఎందుకు ఏడుస్తున్నావు అబద్ధం అంటే చిన్న విషయమా వై ఆర్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ మీ అసలు నేను ఎందుకు అబద్ధాలు ఆడుతున్నాను నాకే తెలియట్లేదు నా ప్రేమ అందరిలా ఉండదు అనుకున్నాను ఇలా అయిపోతుందని అనుకోలేదు నా లైఫ్ మొత్తం తనే అని ఎలా డిసైడ్ చేశాను లవ్ అద్భుతంగా ఉంటుందా ఎవరు చెప్పారు అందుకని హ్యాపీగా లేవని కాదు ఉన్నాం అబద్ధం ప్రతిసారి ఏది ఏమైనా తన్ని ప్రేమించడానికి ప్రయత్నిస్తానని మాత్రం అర్థమైంది కానీ ఇలా ఎన్ని రోజుల్లో నాకు తెలియడం లేదు మా అమ్మ నాన్నకి మన సంగతి చెప్పి ఒప్పించేశా ఏంటలా చూస్తున్నా ఎలా ఒప్పించాన నేనంటే నీకు చాలా ఇష్టమని నా కోసం నువ్వు ఏమైనా చేస్తావని చెప్తే ఏ తండ్రి కాదంటాడు రేపు నిన్ను ఇంటికి రమ్మన్నారు ఇలాగే ఉంటే ఎంత బాగుంటుంది లైఫ్ అంతా ఇలాగే ఉండబోతుందా రూభని గురించి చాలా చెప్పింది కాఫీ తీసుకో మీ ఇద్దరు ప్రేమించుకుంటున్నాం అని చెప్పిన తర్వాత మేము మాత్రమే ఏమంటాం రామా పక్క నుంచో బాగున్నారు కదా జీవితాంతో ఇలా హ్యాపీగా ఉంటారు కదమ్మా నేనేం చెప్పాలి ఇంకో ఆపుద్దామా నిన్నే బాబు జీవితాంతో ఇలా హ్యాపీగా ఉంటారు కదా తెలీదు తకాలంటే ఎన్ని అబుతాలు ఆడాలో నాకు తెలియట్లేదు నా అలవాట్లు నా ఫ్రెండ్స్ నా ఇష్టాలు ఇంకా ఎన్ని సాక్రిఫైస్ చేయాలో నాకు అర్థం కాదు మన లైఫ్ ఎలా ఉండబోతుంది కూడా నాకు తెలియట్లేదు నీకేదో తెలుస్తుందా రోజు రెండు ఇలా చేపడుతుంది తిరుగుతావే ఇక్కడ ఏదో అనిపిస్తుందా నా కళ్ళలో చూడు నా కళ్ళలో చూడు అంటా ఉంటావు నా కంట్లో ఎంత ప్రేమ కనిపిస్తుందా ఐ లవ్ యూ టూ ఐ లవ్ యూ టూ అనే రోజంతా అంటా ఉంటానే ఇక్కడి నుంచి రావట్లేదే అసలు ఎందుకని నేను ప్రేమించింది ఇలా ఉండడానికి నేను ప్రేమించాను ఎక్స్క్యూజ్ మీ ప్రాబ్లం కే ఎలా లేకుండా ఇద్దరు కలిసి బ్రతకడం నరకం ఉండలేవు లేడీ ప్రేమ ఉందనుకుని బ్రతకడం పెద్ద నరకం అది నేను చేయలేను ఈ ఒక్క నిజమైన నీకు ఇప్పటికైనా నేను చెప్పకపోతే ఇంకా ప్రేమించాను కదా అని చెప్పి లైఫ్ లాంగ్ నేను ప్రేమిస్తున్నట్టు నటించాల్సి వస్తుంది క్షణం నేనెంతో స్వేచ్ఛగా ఫీల్ అయ్యాను ప్రేమించే కాలం ఎక్కువే కొద్ది ప్రేమ తగ్గిపోతుంది ప్రేమించే కాలం ఎక్కువే కొద్ది ప్రేమ తగ్గిపోతుంది ఫైన్ ఓకే నువ్వు చెప్పింది నిజమే ఉన్నది ఒక్క జీవితం అబద్ధాలతో బతకూడదు ఏం మాట్లాడుతున్నారు మీరు వాడి తప్పని చెప్తారనుకుంటే వాడినే సపోర్ట్ చేస్తున్నారు పాతికేట్ మేము కలిసే బతుకుతున్నాం హ్యాపీగా ఉన్నాం వాడు చెప్పినట్టు ఏం జరగలేదు ముందు వాడిని మా గురించి మాట్లాడడం మానేమనండి ఇలా మాట్లాడేవాడిని ఏ అమ్మాయి ప్రేమిస్తుందా అడగండి అలాగని కొంతకాలమే లవ్ చేస్తారంటే ఒక అమ్మాయి ఎలా లవ్ చేస్తుంది నిన్ను తను ప్రేమించకుండా నేను విడిపోయాను వాట్ అంటే నువ్వు కొంతకాలమే లవ్ చేస్తావని తెలిసి కూడా అమ్మాయి నిన్ను ప్రేమించిందా ఎలా రా ఫినిష్ చేయలేదా చేస్తాను నిన్న స్టార్ట్ లైఫ్ లాంగ్ ప్రేమించేవాడు కావాలి అనుకున్నాను కానీ ఎలా ప్రేమించేవాడు కావాలో తెలియలేదు ఇప్పుడు తెలిసింది నాకు నీలా నిజంగా ప్రేమించేవాడు కావాలి అవును నేను కాపాడానని ఇలా మాట్లాడలేదు కదా నువ్వు నన్ను ఇప్పుడు కాపాడలేదు ఎప్పుడో కాపాడా బాయ్ ఫ్రెండ్ కోసం అమాయకంగా చీటీలాట ఆడుతుంటే నేను ఈ గేమ్ లో జాయిన్ అవుతానని చీటీ వేసి అప్పుడే నన్ను కాపాడా కావాలంటే కొంతకాలమే ప్రేమిస్తానని నిజం చెప్పి అక్కడ నన్ను కాపాడవు ఏదో కోపంలో పెళ్లి కొప్పుకుంటే ఈ పెళ్లి వద్దని నాతో చెప్పించేలా చేస్తావు చూడు అక్కడ నన్ను కాపాడవు ప్రేమించే కాలం ఎక్కువయ్యే కొద్దీ ప్రేమలో అబద్ధాలు కలుస్తాయని తెలిసేలా చేశావే అక్కడ నన్ను కాపాడా ఇలా కాపాడుతూనే వచ్చావు నాకే అర్థం కాలేదు జాన్ నేను కాపాడడం కోసం నేను నేనేమి చేయలేదు నా ప్రేమలో నేను నిజంగా ఉండడానికి ప్రయత్నించాను ఎనీవే అర్థం చేసుకున్నాం ఐఎమ్ సో సో హ్యాపీ లోకాన్ని మర్చిపోదాం ప్రేమించుకుందాం నిజంగా ప్రేమించుకుందాం చాలా చాలా ప్రేమించుకుందాం నీకు కావాల్సిన కదా ఆన్ రామ్ ఇంత నిజమైన ప్రేమ నాకు జీవితం మొత్తం కావాలి ప్రేమ కావాలని అడుగు కానీ ఇంత కాలం ప్రేమించమని మాత్రం అడక్కు ఎందుకంటే జీవితం మొత్తం ప్రేమ ఇలాగే ఉండదు జాన్ అలా ఒకవేళ నేను చెప్పినా నమ్మకు ఎందుకంటే ప్రేమ అనేది టూ హార్ట్స్ కాదు టూ బ్రెయిన్స్ ఇది వేరేలా ఆలోచిస్తే ఇది వేరే లో ఆలోచిస్తే నాకు క్రికెట్ అంటే ఇష్టం నీకు గోల్ఫ్ అంటే ఇష్టం నా గ్రాఫిటీ ఇష్టం నీకు ఇష్టం లేదు ఇవాళ నాకు నీళ్ళు నచ్చింది రేపు నచ్చకపోవచ్చు అప్పుడు అబద్ధాలతోనే మోసపోతు లైఫ్ లాంగ్ లవ్ ఇలాగే ఉంటదని నేను చెప్తే అది నేను ఆడే మొదటి అబద్ధం అబద్దాలు ఆడవాల్సి వచ్చి ఎంతమంది తనని విడిపించాలి ఇప్పుడు ఒక అబద్ధంతోనే ప్రేమను మొదలు పెట్టాలంటే అలాంటి ప్రేమ నాకు లైఫ్ లాంగ్ లవ్ నిజంగా ఉండదు చాన్ అలా ఉండాలని నేను కోరుకుంటున్నాను ఉంటుందని నమ్మి రావడానికి నేను రెడీ లేదన్నప్పుడు విడిపోవడానికి నువ్వు రెడీగా ఉండాలి ఓకే నేను విడిపోలేను ఒక్కసారి నా మాట విను